వాగర్థ వందే పార్వతీ ప్రతిపత్తమేశ్వర అసలైన ఆరోగ్యవంతులు ఎప్పుడూ సత్యాన్ని చెప్పేవారే అని మన పూర్వీకులు అంటూ ఉంటారు సత్యం ధర్మం న్యాయం ఈ మూడు వాటి స్థానాన్ని నేడు రోజు రోజుకీ కోల్పోతున్నాయి అవసరమున్నా లేకపోయినా ఉదయం లేచింది మొదలు సాయంత్రం పడుకునే వరకు ఏదో ఒక అబద్ధాన్ని చెప్పడం ప్రతి మనిషి తన నిత్య కృత్యాల్లో ఒకటిగా చేసుకుంటున్నాడు నిజం చెప్పడం విషం కలిపిన చేదు కషాయం ఉంటుంది కానీ అబద్ధం చెప్పడం పాలు చక్కెర కలిపి తయారు చేసిన పాల కోవాలా ఉంటుంది కషాయం తాగినప్పుడే కష్టంగా ఉంటుంది కానీ కషాయం తాగిన తరువాత ఆరోగ్యం బాగుపడుతుంది మనుషులు శక్తివంతులవుతారు పాలకోవా తిన్నప్పుడైతే తీయగా బాగానే ఉంటుంది కానీ ఆరోగ్యాన్ని చెడగొడుతుంది అందుకే మనం అందరం కూడా ఎల్లప్పుడూ సత్యాన్ని చెప్పడానికే సాహసించాలి ఒక అబద్ధం చెప్పాలంటే ఆ అబద్ధాన్ని నమ్మించడానికి ఇటుక మీద ఇటుక పెట్టి గోడ గట్టినట్టు వంద అబద్ధాలు చెప్పాలి అందులో ఏ ఒక్కటి తప్పినా ఆ అబద్ధాల గోడ కూలిపోతుంది నిజమేననుకోండి మరి నిజం నిలబడడం కోసం కదండి పడ్డారు అందుకే అతను పురాణ పురుషుడు కాగలిగేది అసలు హరిశ్చంద్రుడు పురాణ పురుషుడుగా చరిత్రలో ఎందుకెక్కాడు నిజం మాట్లాడడం వల్ల నిజము అనే మాటను నిలబెట్టుకోవడం వల్ల ఆ రోజు కానీ అతను ఆ మాట అనలేదన్నా ఆ మాట ఇవ్వలేదని చెప్పినా తను రాజ్యభ్రష్టుడు కావలసిన అవసరం లేదు భార్యను నడిబజారులో నిలబెట్టి అమ్ముకోవలసిన అవసరం లేదు తను కాకి కాపరి కావలసిన అవసరమూ లేదు చివరకు బిడ్డ చనిపోతే చాటి సుంకం చెల్లించలేని దీన స్థితిలో ఆ తల్లి దొంగగా చిత్రించబడవలసిన అవసరమూ లేదు అందుకే ఏదైనా అబద్ధం చెప్పబోయే ముందు ఒక్క నిమిషం ఆగి ఆలోచించి నిజమే చెబుదాం దీనివల్ల ఏదైనా కష్టం వస్తే భరిద్దాం అని మీరు ప్రయత్నించడం మొదలు పెడితే నిజమే చెప్తారు నిజం చెప్పడమే ప్రారంభిస్తే నిజం చెప్పడానికే అలవాటు పడితే ఇక మీరు చెప్పమన్నా అబద్ధం చెప్పలేదు ఏమిటి ఎన్నిసార్లు పిలిపించుకుంటావు ఏదో మోజు పడి అడిగితే మగవాడు కాదు అమ్మా అమ్మా ఏమిటి సీతమ్మా ఆయన్ని పోలీసులు పట్టి ఏంటి ఏమిటి పోలీసులు పట్టుపోయారా అవునమ్మాయింద రావుడు చంపేశాడా ఏమో బాబు రాత్రి మనకు అలా కోనేటి దగ్గర ఎవరు చంపి పాడేశారంట అది రావుడే చంపేశాడని పోలీసులు పట్టుకెళ్తున్నారు అని మీరే కాపాడాలి బాబు రాత్రంతో రాముడు నా కలంతకే ఉన్నాడు నేను కథ చెప్తున్నంత సేపు అభిమన్యుని ఉన్నో పెట్టు కూర్చున్నాడు అభిమన్యుని వాడే ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చాడు వాడితో పాటు ఇక్కడే పడుకున్నాడు పొద్దున్న లేచి ఇక్కడి నుంచి వెళ్ళాడు ఈ మాటే చెప్పాను బాబు ఎంత చెప్పినా పోలీసు వాళ్ళు లేదు నేను చెప్తాను వెళ్ళి రాముడు నిర్దోషి అని నేను సాక్ష్యం చెప్తాను నువ్వు అధైర్య పడుకు చేతమ్మా ఆయనే కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్తే మీ ఆయన్ని విడిచిపెట్టేస్తారు పట్టణానికి వెళ్తున్నట్టున్నావు అవును బాబు సరాసరి కోర్టుకే వెళ్తున్నట్టున్నావు అవును బాబు రాముడు నిర్దోషి అని సాక్ష్యం అవ్వబోతున్నట్టున్నావు అవును బాబు మరి దోషి ఎవరని చెప్పబోతున్నావు తెలియదు బాబు నేనే అబద్ధం అనుకుంటున్నావా నిజమైతే ఇంత నిర్భయంగా ఎందుకు చెప్తున్నాడు అనుకుంటున్నావా దేవుడి ముందు ఒక్కసారి నిజం చెప్పేస్తే ఆ తరువాత దేవుడి మీద ప్రమాణం చేసి ఎన్ని అబద్ధాలు చెప్పినా తప్పులేదు రాముడికి నా భార్యకి అక్రమ సంబంధం ఉంది ఉంది కాబట్టే వాడెక్కడుంటే అది అక్కడే ఉంటుంది రాత్రి నీ కథలో నువ్వున్నావు దాని కథలో అది ఉంది వాళ్ళిద్దరి కథ నా కళ్ళారా చూశాను అందుకే ఇక్కడ నీ కథ జరుగుతుండగానే అక్కడ దాని కథ ముగించేసి ఈ కథ ముగింపు రాముడి మీదకి తిప్పాను రాముడిని కూడా నా కథ నుండి తొలగించాను ఇప్పుడు నా కథలోకి పోలీసులు రాకూడదనుకున్నా ఈ కథ అడ్డం తిరగకూడదనుకున్నా నువ్వు కోర్టుకు వెళ్ళకూడదు వెళ్ళినా రాముడు నిర్దోషి అని సాక్ష్యం చెప్పకూడదు